వరద బాధితులను అన్ని విధాలుగా ఆదుకుంటామని ముఖ్యమంత్రి చంద్రబాబు భరోసా ఇచ్చారు. మంత్రులు వరద ప్రభావిత ప్రాంతాలకు వెళ్లి బాధితులను పరామర్శించాలని సూచించారు. అధికారులు తక్షణమే నష్టపోయిన పంటను అంచనా వేయాలని ఆదేశించారు. వరద బాధితుల కుటుంబాలకు మూడు వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందిస్తామని అసెంబ్లీ వేదికగా ముఖ్యమంత్రి ప్రకటించారు.
తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ, కాకినాడ, ఏలూరు ఈ ఐదు జిల్లాలు ఈ వరదలో దెబ్బతిన్నాయి. నాలుగు వేల మూడు వందల పదిహేడు ఎకరాలు వరి ఆకుమడలు, నారుమడులు పూర్తిగా దెబ్బతిన్నాయి. లక్ష ఆరు వేల ఎకరాల్లో నాట్లు వేసిన వరి పంట ఉంది, అది ముంపుకు గురైంది. ప్రకృతి విపత్తి వచ్చినప్పుడు ప్రభుత్వం అనేది పూర్తిగా ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. ఈ ఐదారు జిల్లాలో వచ్చిన విపత్తు వల్ల ఇమీడియట్గా తాత్కాలికంగా వాళ్ళకి ఇవ్వాల్సిన గ్రాంట్ ఇది కూడా రిలీఫ్ ఇవ్వాలి. అందుకని ఈ సభ ద్వారా వారందరికీ హామీ ఇస్తున్నా, ప్రతి ఒక్క కుటుంబానికి, నష్టపోయిన కుటుంబాలకి ఇరవై ఐదు కేజీల బియ్యం, ఒక కేజీ పప్పు, ఒక లీటర్ పామాయిల్, ఒక కేజీ పొటాటో, ఒక కేజీ ఉల్లిపాయలు ఇస్తున్నాయి. ఎప్పుడు ఇవ్వని విధంగా ఎవరైతే ఇళ్ళు పూర్తిగా నీళ్లొచ్చి ఇబ్బంది పడ్డారో, అదే మరి క్యాంపులకు తీసుకుపోయి పెట్టారో అలాంటి ఇండ్లకు ప్రతి ఒక్కరికి కుటుంబానికి మూడు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం కూడా చేస్తాం. వరద నష్టాన్ని అంచనా వేయండి. మళ్ళీ రైతు కోలుకోవడానికి ఏమి ఇవ్వాలో ఒకసారి నాకు రికమెండ్ చేస్తే తప్పకుండా వాళ్ళని ఆదుకునే బాధ్యత తీసుకుంటాం. ఏ పంట నష్టపోయిందో కొన్ని నామ్స్ కూడా ఇంతకుముందు మనం ఎస్టాబ్లిష్ చేసాం. ఆ నామ్స్కు తగినట్టు ప్రతి ఒక్క రైతును ఆదుకునే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం. ప్రతి ఒక్కరిని పరామర్శించే బాధ్యత మంది. మీరు ఫీల్డ్కి వెళ్ళండి, వాళ్ళకు అండగా ఉండండి, వాళ్ళందరికీ న్యాయం చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ.